గుర్తు పెట్టుకోండి చచ్చిపోయిన సవాలు ఏ పని చేయలేవు బతుకున్న మనుషులే ఏ పనైనా చేయగలరు కానీ మనుషులను ఎలా నమ్మింపజేసారంటే చేశారు అంటే చచ్చిపోయినోడు వచ్చి నీకేదో కీడు చేస్తాడని నమ్మింప చేశారు ఒకవేళ కీడు చేయదలిస్తే ఎవరు చేస్తారు కీడు నీకు బ్రతుకున్న చేస్తారు కానీ మనుషులను ఎలా నమ్మింప చేశారు చచ్చిపోయినోళ్ళు వచ్చి నీకు ఏం చేస్తారని నమ్మింప చేశారు కీడు చేస్తారు అందుకే మనం బతుకున్న భయపడాలా చచ్చిపోయిన వాళ్ళకి భయపడాలా చచ్చిన సింహము కంటే బ్రతుకున్న కుక్క మేలు అన్నాడు ఇప్పుడు చచ్చిన సింహాన్ని అక్కడ పడేసాం బతుకున్న పిచ్చి కొక్కని అక్కడ పెట్టాం దేనికి భయపడతావు బతుకున్న పిచ్చి కుక్కకు భయపడాలి చచ్చిపోయిన సింహం మనల్ని ఏమి చేయలేదు కానీ రూల్ గా మాట్లాడితే సింహం పవర్ఫుల్ ఆ పిచ్చుకు పవర్ఫుల్ సింహమే పవర్ఫుల్ చచ్చిపోతే సింహానికి భయపడక్కర్లేదు చచ్చిపోతే ఈ పిచ్చుకుకకి భయపడక్కర్లేదు అంటే నువ్వు భయపడితే నీకు కీడు చేసేది మనుషులే తప్ప చచ్చిపోయిన వాళ్ళు ఏ కీడు చేయలేరు చచ్చిపోయిన వాళ్ళు ఏ పని చేయలేరు చావు తర్వాత వాడి గొప్పతనం కూడా మట్టిలో కలిసిపోతుంది వాడు ఎంత క్రూరుడైనా వాడు ఎంత శాడిస్ట్ అయినా వాడు ఎంత మూర్ఖుడైనా వాడు ఎంత దుర్మార్గుడైనా చనిపోయిన తర్వాత వాడు ఏమీ చేయలేదు ఇంత సేమ్ సెన్స్ చనిపోయిన తర్వాత నువ్వు నేను కూడా ఏమి చేయలేవు మంచి చేయాలన్నా ఈ దేహంలో ఉండగానే చేయాలి చెడు చేయాలన్నా ఈ దేహంలో ఉండగానే చేయాలి ఈ దేహం పని చేయుటకు నీకు ఇవ్వబడినటువంటి సాధనం